హాయ్ అండి, welcome to SR fashion 929. కరిష్మా అండి, కరిష్మా లైట్ కలర్స్ చార్ట్. అయితే ఇది నేను షార్ట్ వీడియో చేశానండి. చాలామంది అడిగారు కాస్ట్ చెప్పలేదు, కాస్ట్ చెప్పలేదని. దీని కాస్ట్ వచ్చేసరికి 599 అండి. అయితే ఇది విత్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వస్తుంది వీటికి కంపల్సరిగా. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇవి ఫ్రెష్ అయితే 999 అండి. పట్టుకోక్క. ఇవి డ్యామేజీ అనేది హోల్స్ కానీ అలా పెద్ద పెద్దగా ఏవి రాదు. మీకు మైనర్ మిస్టేక్ ఏంటి అంటే దేనికైనా కూడా ఒక ట్యాగ్ ఇస్తాడు. ఇదిగోండి, మీకు నేను ట్యాగ్ కూడా చూపించేస్తాను ఒకేసారి. ప్రతి శారీకి ఏదైనా చిన్నది, అతి చిన్న సూక్ష్మ లోపాలు. ఇదిగోండి, ఇక్కడ ట్యాగ్ ఇచ్చాడు. ట్యాగ్ ఇచ్చాడంటే ఇక్కడ ఏదో ఉంటుంది అని. ఇక్కడ ఏముంది అంటే మీకు అది కూడా చూపిస్తా చూడండి. ఇలా ఖర్చు పట్టినట్టు అంటే ఇది ఏమి డ్యామేజీ, హోలు చిన్నగడం అలా ఉండదు. యాక్చువల్గా ఇక్కడ ఒక రొంత దారం రాలా, మీకు ఈ వీడియోలో కనపడుతుంది కదా క్లారిటీగా, ఇలా వచ్చింది అంతే, ఇంకెక్కడ ఉండదు. ఒక్క చోట చీరలో ఎక్కడైనా ఒక చోట వస్తుంది. అయినా అండి ఇది 600కి మీకు వచ్చే పీసే కాదండి, ఓకేనా? ఇది ఫ్రీ షిప్పింగ్. 600కి ఇవ్వాలంటే చాలా కష్టం అండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీనికి పళ్ళు వస్తుంది, చీర పెద్దది, అంతా కూడా బాగుంటుందండి, నో ప్రాబ్లం. బ్లౌజ్ ఇస్తాడు, ఎంత బాగా ఇస్తాడో మీకు చూపిస్తా చూడండి. నేను బ్లౌజ్ కూడా చూపిస్తా. మీరు ఇది వరకు నా దగ్గర నేను చాలా సేల్ చేశానండి సీజన్లో ఇవి. అయితే చాలా రోజు బేల్ చెప్పాను, ఎప్పుడో ఇస్తారండి. ఇది కరిష్మా అంటే ఒక ఇదనమాట లిమిట్, ఎంత ఇవ్వాలి అంతే వస్తాయి అట్లా, చాలా లిమిట్, చాలా మంచి స్టాకు, న్యూ స్టాకు. డిజైన్స్ ఉన్నాయంటే వీర లెవెల్, కలర్స్ అయితే మస్తు కలర్స్. ఓకే, మీకు నేను డ్యామేజీ అనేది ఎక్కడైనా కూడా ఉంటుంది అని చెప్పే ఇస్తున్నా. మాకు డ్యామేజీ వచ్చిందండి, మాకు ఇలా వచ్చింది అలా వచ్చిందని చెప్పొద్దు ప్లీజ్, దయచేసి. ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం ఇది మరక కాదు, ఏదో చిన్నది ఏదైనా అంటుకుంటుంది, అది దానివల్ల ప్రాబ్లం ఉండదు. దాన్ని స్ట్రైట్గా ఇక్కడ మనకి స్టిక్కర్ ఇచ్చాడు కాబట్టి దానికి ఎదురుగా ఇక్కడ ఉంది. ఓకే, అలా అంతేగాని ఇవి ఏమి పెద్ద పెద్ద హోల్స్ అలా రావండి. మళ్ళా కలర్స్ కానీ డిజైన్స్ కానీ కలర్ ఒక శారీ పన్నా కానీ మొత్తం కూడా మస్తు ఉంటుంది. బ్లౌజ్ కూడా మంచి మంచిగా ఇస్తాడు, అంటే పెద్ద పెద్ద డిజైన్స్గా అలా హెవీ హెవీగా ఇవ్వడు, చాలా డీసెంట్గా ఇస్తాడు. ఓకే, కలర్స్ కూడా అన్ని లైట్ కలర్స్ చార్ట్ అండి. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు మీరు ఎవరన్నా ఉంటే వీడియో చూస్తూ ఉంటే చక్కగా బుక్ చేసుకోండి. నేను శారీస్ ఎందుకు ఓపెన్ చేయట్లేదు అని అడగద్దు, శారీస్ ఓపెన్ చేస్తే నలిగిపోతున్నాయండి. మళ్ళీ అది కూడా ఏంటి అంటే అందులో కాటన్ చీర అంటే ఇంకా నలిగిపోతుంది. ఏదన్నా వస్తే వస్తుంది, చిన్న మిస్టేక్ వచ్చినా కూడా నో ప్రాబ్లం అనుకుంటేనే పెట్టేసుకోండి, ఈజీగా ఉంటుంది. మీరు ఒక్కసారి మీరు పెట్టుకుంటే ఒక 2 చీరలు 3 చీరలు అలా పెట్టుకొని చూడండి, మీకే అర్థమైంది. ఓకే, ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి స్టిక్కర్ ఎక్కడా లేదేంటండి, అనుకోవచ్చు. స్టిక్కర్ లేకపోతే లేనట్టే, లేదంటే ఏదైనా ఉన్నా కూడా నో ప్రాబ్లం. పెద్ద పెద్ద హోల్స్ అయితే రావు. శారీ అయితే ఓపెన్ చేయట్లేదండి, నలిగిపోతున్నాయండి ఐటము. మేము ప్యాకింగ్ చేశాక మీరు తీసుకుంటే అబ్బా బాగుంది అనిపించాలంటే ఇలా ఉంటేనే బాగుంటుందండి. ఓకే, శారీస్ కలర్స్ అయితే మస్తు ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అసలు వీటిని మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా బాగుండే కలర్స్ అండి, మంచి లైట్ కలర్స్ చార్ట్. కళ్ళు మూసుకొని వీటిని తీసుకోండి, అంత బాగుంది ఐటమ్. ఓకేనా? నిజంగా చెప్తున్నా, మస్తుంది. ఎంత మంచి లైట్ కలర్స్. మీరు ఏవైనా కూడా టిక్ మార్క్ పెట్టుకోండి. ఓకే, ఇది ఉందా అని అడగండి. చాలా బాగున్నాయండి శారీస్. మీరు అసలు సందేహపడాల్సిన అవసరం లేదండి. పెద్ద పెద్ద డ్యామేజ్ రావు. నేను చెప్తున్నా, పెద్ద పెద్ద డ్యామేజ్ వచ్చే వాటికి మేము కంపల్సరీ ఓపెన్ చేసి చూపిస్తామండి. ఎందుకంటే మేము కూడా చూడాలి కదండి. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చాక అది పెద్ద డ్యామేజ్ వచ్చిందండి అని అంటే మేమేం చేస్తాం? అప్పుడు మళ్ళీ సమాధానం చెప్పడానికి కూడా కుదరదు. ఓకే, అందుకని ఇప్పుడు ఇది అనుకోండి, అసలు చక్కగా చెప్పచ్చు, ఎందుకు వస్తుందండి పెద్ద పెద్ద హోల్స్ అని. మంచి మంచి కలర్స్ అన్నీ లైట్ కలర్స్. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, షిప్పింగ్ తీసేస్తే మీరు దీనికి ఎంత ఇచ్చారో అనుకోండి, మనం బజార్ వెళ్ళి దీన్ని కొనుక్కో రావాలి అంటే ఛార్జీలు, పక్కన వచ్చిన తోడుకి, ఏదైనా తాగడానికి, ఇంకా ఎన్నెన్నో ఉంటాయి. ఓకే, చక్కగా ఆర్డర్ పెట్టుకోండి, మీ ఇంటికి వచ్చేసిద్ది చీర. ఇది వర్క్ కాదండి. ఓకే, మళ్ళీ వర్క్ అనుకుంటారేమో, ఇది వర్క్ కాదు, ఇలాగే డిజైన్ వచ్చింది. మీకు చాలా చీరలు నేను అమ్మాను, మళ్ళా తెలియకపోతే మళ్ళీ వర్కా వర్కా అని అడుగుతారు. అది వర్క్ కాదు. అలాంటి వర్క్ శారీస్ కూడా వచ్చాయి, అవి కూడా అమ్మాము, కాదనట్లే. మంచి కలర్స్ అండి. కరిష్మాలో మంచి కలర్స్ రావాలి. రత్నాల కలర్ అంటే ఎగ్జాక్ట్గా రత్నావళి కలరు కరిష్మాలో వస్తే కలర్ పోదు. కలర్ పోయిద్దేమో అనుకుంటారు కదా, ఏ కాటన్ చీరకైనా పోయిద్ది, కానీ కరిష్మాలో మాత్రం పోదు. ఓకే, అసలు ఎంత బాగున్నాయో, ఒకదానికి మించిన ఒకటి. కరిష్మా ఇప్పుడు బెయిల్ వచ్చింది ఎందుకక్క, ఎండాకాలం వెళ్ళిపోయింది కదా అంటే 366 రోజులు కరిష్మాకి సీజనేనండి. మా పిల్లలు అన్నారు కొట్లో వాళ్ళు, అప్పుడు ఎందుకండి అసలు బేలొద్దు వద్దు వద్దు అంటే నేనే చెప్పాను, కాదు ఎప్పుడైనా కూడా కరిష్మాకి ఎప్పుడైనా కూడా దీనికి బేరమే ఉంటుందమ్మా అని చెప్పాను. ఓకే, ఇవండి శారీస్. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి కరిష్మాలోనే మనకి, మీకు చూసారా, ఇది సెల్ఫ్ డిజైన్. ఇవి వచ్చేసరికి ఒక బేల్లో కల్లా ఒక 4 శారీస్ వచ్చాయండి. ఓకేనా, 4A4.
ఇదిగోండి, ఇలా బ్యాక్ ఇలా ఉంటుంది. సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ అనమాట, సెల్ఫ్ బుటీస్. చీర అయితే మస్తుంది. ఇదిగోండి, ప్రతి దానికి ఈ కరిష్మా శారీస్కి ప్రతి దానికి ట్యాగ్ ఇస్తాడు. ప్రతి దానికి వచ్చిందండి. చక్కగా ఒక్కటి కావాలనుకుంటే 3-4 తీసుకోండి అండి. ఈ కాస్ట్కి ఈ రేటుకి ఇవి శారీస్ రావు. నెక్స్ట్ ఇదిగోండి, డ్యామేజ్ ఏంటి అంటే కట్టు చెంగు దగ్గర ఇలా మరకొచ్చింది. స్టిక్కర్ కూడా ఇక్కడ వేసేసాడు కూడా. ఇదిగోండి స్టిక్కరు మరక. ఇది ఏంటి కనపడని ప్లేస్ కనుక నో ప్రాబ్లం. కనపడే ప్లేస్ ఉంటే ఇది కనపడుతుంది కదా అనుకోవచ్చు, కనపడదు కనుక ప్రాబ్లం ఏమీ ఉండదు. శారీ అయితే మస్తుంది, క్లాత్ కూడా అలాగే ఉంది, సెల్ఫ్ డిజైన్ ఓన్లీ. ఇది వచ్చేసరికి మనకి 650 అండి. ఇది సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు, సెల్ఫ్ బ్రాసో అనమాట. అవి 4 శారీస్ ఏమా, ఎక్కువ లేవు. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. బ్లౌజ్ కూడా మంచి బ్లౌజ్ ఇస్తాడు. ఇదండి ఇలా చాలా మంచిగా, చాలా మంచి బ్లౌజ్, క్వాలిటీ కూడా మస్తు ఉంటుంది ఇది. ఓకేనా? బ్లౌజ్ ఇది ఎవరు
వచ్చే పాలో ఏదో కావాలనుకుంటా ఒకసారి చూడమ్మా. మా మగ మనిషి వచ్చారు.
పర్పుల్ అండి, లైట్ లక్స్ గ్రీన్ వెళ్తలే అక్క, లైట్ లక్స్ గ్రీన్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.